Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం రోజున రైతులకైతే మరోసారి గుడ్ న్యూస్ అయితే చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు విడుదలైతే చేయాలని అయితే ప్రభుత్వం అయితే అనుకుంటుంది. సో దీనికి సంబంధించిన డబ్బులు కూడా అతి త్వరలో అని చెప్పారు కదా. సో ఆ డేట్ కూడా మనకైతే ఫిక్స్ చేసి అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కాబట్టి ఆ డేట్ ఏంది మీకైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తా. అప్పటి వరకు అయితే మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అయితేనే మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చాలామంది కౌలు రైతులు కూడా మనకైతే అడగడం అయితే జరుగుతుంది. సో మాకు ఏమైనా హామీ ప్రకారంగా డబ్బులు ఇస్తారా లేదంటే ఇవ్వరని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి మీకోసం కూడా ఈరోజు ఒక వీడియో అయితే తీసుకొచ్చాను. సో పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది కాబట్టి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో ఎప్పటి నుంచి మీ ఖాతాలో వస్తుందనేది మీరైతే తెలుసుకోవచ్చు. సో ముందుగా చూసుకుంటే వీడియోని మాత్రం ఒక లైక్ చేయండి. చాలామంది రైతన్నలు వీడియో అయితే చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. అదేవిధంగా కొత్తగా వచ్చిన రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకి రైతు భరోసా అయితే పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో దీంట్లో వచ్చేసి మనకి గతంలో ఇచ్చిన డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు మాత్రం రైతు బంధు పథకం అయితే ఇచ్చారు. సో ఈసారి మొదటి విడత డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి ఈ డబ్బులు అనేది మనకి ఏదైతే దసరా పండుగ ఉందో సో దసరా పండుగ నుంచి ముందు నుంచి అన్నారు కదా. సో అఫీషియల్ డేట్ వచ్చేసి మనకైతే ఐదో తారీఖు నుంచి రైతన్నల ఖాతాలో ఈ అమౌంట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పారు. సో దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా మనకైతే రేపు మాపు అయితే విడుదల అయితే చేసి ఎన్ని ఎకరాల వరకు అయితే పర్టికులర్గా ఇవ్వాలి. సో ఆల్మోస్ట్ అందరి నిర్ణయం ప్రకారం చూసుకుంటే పది ఎకరాలు అయితే ఉంది. సో ఇదే కన్ఫర్మ్ అయ్యేటట్టయితే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి పది ఎకరాలు ఉన్న రైతన్నలకే ఈసారి రైతు భరోసా అందిస్తుంది. అదేవిధంగా సీఎం గారు కూడా ఆదేశించారు ఆర్థిక శాఖ వాళ్ళకి. సో మనకైతే తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా డబ్బులు ఇవ్వాలి కాబట్టి మీరైతే నిధులు అయితే రెడీ అయితే చేసుకొని చెప్పారు. కాబట్టి దాదాపు పదిహేను వేల కోట్లు అయితే వాళ్ళు రెడీ అయితే చేసుకున్నారు. కాబట్టి మనకైతే ఈ డబ్బులు రైతన్నలకైతే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే మనకైతే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో రైతులకి మాత్రమే రైతు భరోసా ఇస్తారు. ఎవరైతే రియల్ ఎస్టేట్ చేస్తారో వాళ్ళకి ఇలాంటి డబ్బులు అయితే రావు కూడా చెప్పడం అయితే జరిగింది. సాగు చేసే భూమికి రైతు భరోసా అందించేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఐదో తారీఖు నుంచి మీ ఖాతాలో ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడతాయి. ఆ అఫీషియల్ డేటు అలాగే ఎకరాల వరకు లిస్ట్ రాగానే వీడియో అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మీ తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అలాగే ఛానల్కి అయితే కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.